Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన దర్శనము దేవుని ద్వారా మనం పొందుటకు, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 26వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండం 26వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. గమనించండి, దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అంటున్నాడు. ఆశీర్వాదాలు దేవుని సొత్తు, ఆశీర్వాదాలు దేవుని కృపావరాలు, ఆశీర్వాదాలు దేవుని యొక్క శ్రేష్టమైన ధన్యతలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆశీర్వాదం అనగా దేవుని కృపావరము కుమ్మరింపు. మరి అటు గొప్ప ధన్యత దేవుడు మనకిస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడి నోట వచ్చిన మొట్టమొదటి మాట నేను నిన్ను ఆశీర్వదించెదను అంటున్నాడు. గమనించండి, అవ్వ ఆదాముతో చెప్పిన మాట ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనం గమనిస్తే దేవుడు వారిని ఆశీర్వదించెను. కాబట్టి ఆశీర్వాదం అనేది దేవుని నోట వచ్చిన మొట్టమొదటి మాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ కూడా ఇస్సాకుతో దేవుడు మాట్లాడుచు నీకు నేను తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను అంటున్నాడు. నేను నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించెదనని దేవుడు వాగ్దానం చేస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఇస్సాకుతో మాట్లాడుచు మరి ఆయన ప్రత్యక్షమైనటువంటి సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడే ఆయనకు కనిపించి ఆయనతో మాట్లాడుతున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడైన నిన్ను ఆశీర్వదించెదను. దేవుని మాట విన్నాడు అబ్రహాము, దేవుని మాట విన్నాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. అలాగే అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కూడా దేవుని మాట విని దేవుడు చెప్పినట్లుగా చేసి బహుగా ఆశీర్వదించబడినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాట వింటే ఇక్కడ చూడండి, గమనించండి, నేను నీ సంతానమును ఈ దేశమును ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రం వలె నీ సంతానము విస్తరింపచేసి దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చేదను. నీ సంతానం వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు అని దేవుడు అంటున్నాడు. దేవుని మాట వింటే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. దేవుని మాట వింటే ఆశీర్వాదాలు దేవుడు మనకు బహుగా ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకంటున్నాడు చూడు, గమనించండి. అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొండి అని చెప్పాను. అప్పుడు కనుక అబ్రహాము దేవుని మాట విన్నాడు కనుక అబ్రహామును దేవుడు బహుగా ఆశీర్వదించాడు, దీవించాడు, బలపరిచాడు, బలమైన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ఇస్సాకును కూడా దేవుడు దీవించుటకు ఈ వాగ్దానం చేశాడు. ఇస్సాకు కూడా అబ్రహాం వలె దేవుని మాట విన్నాడు, దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు, దేవుని చిత్తానికి లోబడ్డాడు. దేవుని యొక్క చిత్తం నెరవేర్చుటకు అబ్రహాము దేవుని యొక్క కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఇస్సాకు కూడా తండ్రి వలె, అబ్రహాం వలె దేవుని మాటకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని వాక్కు విని ఆయన ఆశీర్వదించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆది కాండం 26వ అధ్యాయము 12వ వచనం గమనిస్తే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలుగా ఫలము పొందెను. యెహోవా అతని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. కనుక దేవుని మాట విన్నాడు కనుక ఇస్సాకును దేవుడు నూరంతలుగా దీవించాడు, నూరంతలుగా ఆశీర్వదించాడు, నూరంతలుగా దేవుని కృపావరాలు కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, అరుణోదయ దర్శనము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అరుణోదయ ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తున్నాడు. కనుక మనము దేవుని చిత్తానికి లోబడి, ఆయన మాటకు మనం లోబడి జీవించగలిగితే, మరి ఇస్సాకును ఎలాగా దేవుడు ఆశీర్వదించాడో నిన్ను నన్ను ఆశీర్వదించగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకని ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై నూరంతలుగా ఫలం పొందాడు. మనకు దేవుని బిడ్డలారా గమనించండి, మనం కూడా మరి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి, దేవుని చిత్తానికి లోబడితే నూరంతలుగా ఆశీర్వాదాలు పొందగలమన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ఎడతెగక దేవుని ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తూ ప్రార్థన ద్వారా ఆయన మాటకు లోబడి, ఆయన చిత్తానికి లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడి, ఆయన మాట విని ఆశీర్వాదాలు పొందినట్లు ఈ ఉదయకాలమున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైండు గాక. ఆమెన్. మే.